ఆలకించండి, వాడు ఎక్కడున్నాడంటే సమాధుల్లో నివాసము చేయువాడు. సంకెళ్ళతోని వాటితోని వీటితోని బంధిద్దాం అనుకున్నా సరే వాడు నోబడి can control. ఒక మాట చెప్తున్నాను, ఏది మనని కంట్రోల్ చేయలేదు, కానీ ఎవరు మనని కంట్రోల్ చేశారు? ఈ వాక్యం కాదా మన కంట్రోల్ చేసింది? ఈ వాక్యము మన కంట్రోల్ చేయకపోతే, ఒక మాటలో చెప్తున్నాను, ఇక్కడ కూర్చున్న వాళ్ళంత దుర్మార్గులు ఇంకొకరు లేరు. స్తోత్రం చెప్పండి. ఇక్కడ నాతో సహా మన వంటి దుర్మార్గులు ఇంకొకరు లేనే లేరు. పాప ప్రపంచం అంటే ఇంక మనమే. లోకంలో అతి భయంకరమైన స్థితిగతుల్లో ఉన్న మనల్ని దేవుడు పట్టుకున్నారు. హల్లెలూయా. పేతురు కట్ చేస్తే కరెక్ట్గా చెవు తెగిందంట. అంటే ఇతగాడు ఎటువంటి వాడు? నరహత్య చేసే హృదయం గలవాడు. కరెక్ట్గా చెవు తెగేలాగా కట్ చేశాడు చూసారా? ఎక్కడ అది ఎంత షార్ప్.